జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
మొదటి నుంచి మనం టీడీపీ పార్టీలో ఉన్నాం. మళ్ళీ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి అంగీకారంతో మనం తెలుగుదేశం పార్టీలోకి చేరాం. చేరినప్పుడు ఒక్కటే అడిగాను నేను ముఖ్యమంత్రి గారిని, సార్ మొదటి నుంచి కూడా ఈ సిద్ధాపురం లిఫ్ట్ ఇరిగేషన్ కోసం మా తండ్రి గారు ఉన్నప్పటి నుంచి, అన్న సీతారామరెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా పోరాడినారు. ఆ రోజు మీరే అన్న సీతారామరెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చారు, నాకు ఆ ప్రాజెక్టు సాధించి ఇవ్వాలి సార్, అట్లయితేనే నేను పార్టీలోకి వస్తానని చెప్పాను. సో దానికి ఆయన మాట ఇవ్వడం, కేవలం సంవత్సరం 2 నెలల్లో మనం ఆ ప్రాజెక్టు పూర్తి చేసుకొని మనం నీళ్లు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం నీళ్లు కూడా ఇచ్చాం మనం. దాంతోపాటు గ్రామాల అభివృద్ధి చేసుకున్నాం. ఇక్కడ మళ్ళీ ఒక 5-6 వేల ఎకరాలకు అవకాశం ఉంది సార్, ఖచ్చితంగా మాకు ఇది చేసి పెట్టాలి మీరు అడిగినప్పుడు ఆయన చేస్తారని చెప్పేసి అక్కడి నుంచి మాట ఇచ్చారు మనకు. దాని ప్రకారమే మనం డిపిఆర్ తయారు చేసేసి ముఖ్యమంత్రి గారితో శాంక్షన్ కూడా రాపిచ్చేసుకున్నాం, అయిపోయింది దాని కథ. రాబోయే కాలంలో మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళీ మన నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలవబోతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. దీన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఖచ్చితంగా కేవలం ఒక్క సంవత్సరం నాకు టైం ఇవ్వండి చాలు, ఒకటే సంవత్సరంలో ఆ ప్రాజెక్టును దాంట్లో ఉన్నదాన్ని కాలువలు పూర్తి చేసి తూము పెట్టించుకొని మీ పొలాలకు నీళ్లు పారిచ్చేది గ్యారెంటీ. దీన్ని మాత్రం తప్పే ప్రసక్తే లేదు.
ఎందుకంటే నేను చూస్తూ ఉంటా, Atmakur మండలంలో ఉన్న పాపం రైతులు, రైతు కూలీలు కేవలం వర్షాధారిత ప్రాంతం ఇది. వర్షాలు పడితే పంటలు పండాలా, లేకుంటే లేదు. అలాగే పనులు దొరకక, కూలీ పనులు దొరకక ఎక్కడో వెలుగోడు మండలం, లేదంటే ఇట్లా ప్రకాశం జిల్లాకు పోవడం, బండాకూరు మండలానికి పోవడం, ఇవన్నీ జరుగుతుంటే నాకు కూడా బాధేస్తుంది. మా వాళ్ళకు మనకి ఇక్కడే పనులు కల్పించాలనే ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం కాబట్టి మనం ఈ కార్యక్రమం చేసుకుంటాం. ఇక మీదట మీరు ఎవ్వరు ఏ గ్రామాలకు పనులకు పోవాల్సిన అవసరం లేదు. మన గ్రామాలలోనే పనులు ఉండేటట్టు ఏర్పాటు చేసుకుంటాం మనం. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఇబ్బంది పడకుండా అంత ధైర్యం ఇచ్చాడు. మందులకు కానీ, మీ ఆకుకూరకు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్ని రకాలుగా మీకు ఇబ్బంది లేకుండా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఇన్ని మంచి పనులు చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు మాట్లాడతారు. చక్రపాణి రెడ్డి వచ్చి ఏం మాట్లాడారమ్మా మన ఊర్లో మొన్న, నీకు ముసలోడు కావాలన్నా వయసోడు కావాలంటే ఏందది, ఏం మాటలమ్మా అవి? వీళ్ళు నాయకులా? నాయకులా వీళ్ళు? నాయకుడు అంటే ఎట్లుండాలా? ప్రజలకు మార్గదర్శిగా ఉండాలా. ఒక నాయకుడు ఏం మాట్లాడుతుంది ప్రజల్లో పోతుంది. ఇటువంటి తప్పుడు నాయకులను మనం ఈయన ఎంచుకుంటే, ఊరు పేరు లేని నాయకులను ఎంచుకుంటే, ఏ ఊరమ్మా చక్రపాణి రెడ్డిది? సొంత ఊరు ఏ ఊరు తెలుసా మీకు? నీకు తెలుసమ్మా? ఊరు తెలుదు, వాళ్ళ ఆయన పేరు తెలుదు, ఆయన పేరు కూడా సక్రమంగా రాదు. మళ్ళీ ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళను ముస్లింలను మాట్లాడతాడు, సోదరిమణులను సోదరులను నల్ల కాకులు తెల్ల కాకులను మాట్లాడాడు నంద్యాలలో, Atmakur లో మాట్లాడతాడు. నోటికి ఏది వచ్చేది. వీళ్ళు నాయకుల మనకు? ఇటువంటి వాళ్ళు నాయకులా? నాయకుడు అంటే ప్రజలకు మార్గదర్శకంగా ప్రజలకు ఏం కావాలి, గ్రామాలు ఎట్లా అభివృద్ధి చెందాలి, దాని మీద అవగాహన పెంచుకొని ప్రజలకు సహాయ సహకారాలు అందించాలి. మీరు ఒక్కసారి ఓటేస్తే 5 సంవత్సరాలు మీ బాగోగులు చూసుకోవాలా. ఒక్క ఓటు మీ విలువ 5 సంవత్సరాల మీ భవిష్యత్తు. చూసి ఓట్లేయాలి. నీకు ఏం చేసినావు కాబట్టి, నువ్వేమన్నా ఇక్కడ పుట్టినావా, పెరిగినావా, ఈ ఊరా, ఈ నియోజకవర్గమా, ఈ జిల్లానా ఇది ఎక్కడి నుంచో ఎత్తొచ్చి నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు అందరినీ. ఖబర్దార్, నీకు ఈ గ్రామం గురించి, ఈ శ్రీశైలం నీ నియోజకవర్గం నుంచి ఇంకా నేర్చుకున్నట్టు లేవు నువ్వు, ఇంకా నేర్చుకున్నట్టు లేవు. గతంలోనే నిన్ను ఆల్రెడీ పొలిపినారు ఒకసారి, ఇంకా సిగ్గు రాలే నీకు, మళ్ళీ మళ్ళీ పొలిపించుకుంటా అంటున్నావు. దానికి ఎవడేం చేయలేడు. ఒకసారి పొలపండి ఇంకా కనపడు, అడ్రస్ లేకుండా పోతాడు. ఇంతకుముందే చాలా మంది పోయినారు కదా, మన మీద పోటీ చేసిన వాళ్ళంతా చాలా మంది వెళ్ళిపోయినారు. ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి వేయించి మంచి మెజార్టీతో మళ్ళీ మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించి ముఖ్యమంత్రిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని చేసుకొని మన గ్రామాలు మనము అందరము అభివృద్ధి అయిదామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం.